ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana telugu bhagavatamu తృతీయ స్కందము 2 విదురుని తీర్థాగమనంబు శ్లోకము 3 నుండి 35 వరకు. భావము: పాండురాజు కుమారులైన ధర్మరాజు మున్నగువారు బహువిక్రమంతో ధృతరాష్ట్రుని కొడుకులైన దుర్యోధనుడు మున్నగు కౌరవులను రణరంగంలో జయించారు. స్వచ్ఛమైన శరత్కాలపు పండు వెన్నెల లాంటి అఖండ కీర్తిని ఆర్జించారు. అలా యశస్సు అనే పూల మొగ్గలతో కౌరవరాజ్యలక్ష్మిని అలంకరించారు. ఈ విధంగా వారు విజయోల్లాసంతో రాజ్యపాలన సాగించారు. ఓ పరీక్షిన్ మహారాజా, అంతకు ముందే అంటే మహాభారత యుద్ధం జరగటానికంటే ముందే విదురుడు అడవులకు వెళ్ళాడు. అక్కడ మునులచే కీర్తింపబడేవాడు, ప్రశస్తమైన తపస్సులో పేరెన్నికగనవాడు, సాటిలేని మేటి గుణాలు కలిగి పొగడతగినవాడు అయిన మైత్రేయుణ్ణి సందర్శించాడు. అలా మైత్రేయుణ్ణి దర్శించి ఆ మహాముని పాదాలపై తన నుదురు సోకేలా నమస్కారం చేసి విదురుడు ఇలా అన్నాడు. మునిశేఖర మైత్రేయ, సర్వలోకాలను పవిత్రము చేయు చరిత్ర కలవాడు, అందరిచేత పూజింపబడేవాడు అయిన శ్రీకృష్ణుడు, తేజస్సు అనే నిధిని భూషణంగా కలిగినవాడై ఆ గోవిందుడు పాండవుల మేలు కోరి రాయబారి బాధ్యత స్వీకరించి హస్తినాపురానికి వెళ్ళాడు. కౌరవ వంశాన్ని అలంకరించి ఉన్న ధృతరాష్ట్రుని కుమారుడైన దుర్యోధనుని సౌధానికి భక్తుల ఎడ వాత్సల్యపూరితుడు కృష్ణుడు దుర్యోధనుని ధామమునకు వెళ్లకుండా ప్రత్యేకంగా నా ఇంటికి దయచేశాడు. ఇట్లా రావడానికి కారణం ఏమిటి? దయచేసి ఇందులో ఉన్న రహస్యం నాకు విప్పి చెప్పు అని విదురుడు మైత్రేయుణ్ణి అడిగాడు. ఇలా చెప్పుతున్న మహర్షి మాటలు విని పరీక్షిన్ మహారాజు ఆశ్చర్యపోయి, పరిశుద్ధమైన మనస్సు కలవాడు, స్థిర సంకల్పుడు, ముని జనము అనే సముద్రానికి చంద్రుని వంటివాడు, తిరుగులేని దట్టమైన హరిభక్తి కలవాడు అయిన శుక మహర్షి వైపు చూశాడు. అప్పుడు పరీక్షిత్తు శుకునితో ఇలా అన్నాడు. పుణ్యుడైన విదురుడు మాన్యుడైన మైత్రేయుని ఏ ఏ రహస్యాలు అడిగాడు? అందుకు ఆ మహాముని ఏ ఏమి సమాధానాలు చెప్పాడు? విదురుడు ఏ ఏ తీర్థాలలో ఏ విధంగా స్నానం చేశాడు? ఎక్కడెక్కడ ఏ విధంగా సంచరించాడు? ఓ మహర్షి, నీవు స్వచ్ఛమైన హృదయం కలవాడవు, కరుణతో నిండిన కడగంటి చూపులు కలవాడవు, విష్ణుమూర్తి పాదాలనే పద్మాలను ఆశ్రయించే తుమ్మెదలాంటి వాడవు. నీవు ఉత్తమ గుణ సంపన్నుడవు, పాపాలు అనే చీకటిని పటాపంచలు చేసే సూర్య భగవానుడవు. దయచేసి ఇవన్నీ వివరించి ఆపన్నుడనైన నన్ను రక్షించు. అలా అడిగిన పరీక్షిత్తుతో శుకుడు ఇలా అన్నాడు. పురువంశం ప్రతిష్టను వృద్ధి చేసినవాడా, విను. దుర్యోధనుడు మొదలైన తన కుమారులను దుష్టుడైన ధృతరాష్ట్రుడు ఎక్కువ గారాబంగా పెంచాడు.
పాండురాజు కుమారులు పాండవులు తండ్రి పరమపదించగానే భయంతో కంపించి అతని అండచేరారు. ఇట్లు వచ్చిన పాండవుల యందు సుయోధనుడు మున్నగు కౌరవులు అసూయాని మగ్నులు అయ్యారు. ధర్మదూరులు కుటిల బుద్ధులు అయి విషం కలిపిన అన్నం పెట్టారు. పెద్ద పెద్ద తాళ్లతో కట్టారు. గంగానదిలోకి నెట్టారు. రాజ్యం నుండి వెళ్ళగొట్టారు. శుకుడు పరీక్షిత్తునకు అసూయామగ్నులైన కౌరవులు పాండవుల ఎడ చూపిన దుష్టత్వం సూచిస్తున్నాడు. పాండవులు లక్క ఇంట్లో మైమర్చి నిద్రపోతూ ఉండగా క్రూర హృదయులైన కౌరవులు ఇంటికి నిప్పంటించారు. వారిని రూపుమాపటానికి ఎన్నో పన్నాగాలు ఏమరపాటు లేకుండా పన్నారు. పండితవరేణ్యుల ప్రశంసలు అందుకొనడి రాజసూయ యాగంతో విశిష్టమైన అవభృత స్నానంతో పరమ పవిత్రమై ఒప్పారుతున్న ద్రుపద మహారాజు పుత్రిక పాంచాలి కొప్పు పట్టుకొని పరమనీచంగా నిండు సభలోకి ఈడ్చుకొచ్చారు. కౌరవులు పాండవులకు ఇలా ఆజన్మాంతం అపకారం చెయ్యని రోజే లేదు. ఆ గుడ్డిరాజు ఏమో కొడుకులకు అడ్డు చెప్పలేకపోయాడు. కౌరవులు మాయాజూదంలో అన్యాయంగా పాండవుల రాజ్యాన్ని లాక్కొన్నారు. వారిని అడవులకు వెళ్ళగొట్టారు. పాండవుల ఒడంబడిక ప్రకారం గడువు ముగిశాక తిరిగి వచ్చి తమకు రావలసిన రాజ్యభాగాన్ని అడిగితే ఇవ్వలేదు. ఇలా ఉండగా నిఖిల సృష్టికి నియంత అయిన హరి, అఖిలలోక శరణ్యుడైన మాధవుడు, ఆశ్రిత జన పారిజాతమైన భగవంతుడు, అంతం లేనివాడు, ఎంతో శక్తి సంపన్నుడు, నందకం అనే ఖడ్గాన్ని ధరించినవాడు, పద్మాక్షుడు అయిన శ్రీకృష్ణుడు నిష్కలంకమైన భక్తి యోగానికి అంకితమైన మనస్సు కలవాడైన ధర్మరాజు నియమించిన ప్రకారం రాయబారం నడపడానికి ధృతరాష్ట్రుడి దగ్గరకు వెళ్ళాడు. పరీక్షిత్తు భూపతి అలా వెళ్ళిన శ్రీకృష్ణుడు అక్కడ భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ, కృపుడు, సకల దేశాల రాజులు అందరూ విని సంతోషించే విధంగా ధృతరాష్ట్రుడితో ఇలా అన్నాడు. మహారాజా, నువ్వు కన్న కౌరవులు, నీ తమ్ముడు కన్న పాండవులు ఇద్దరూ నీకు సమానమే. నీవు ఎలాగైనా సరే పాండవుల వాటాకు రావలసిన రాజ్యభాగం ఇచ్చినట్లయితే ఉభయులు క్షేమంగా ఉంటారు. ఆ విధంగా శ్రీకృష్ణుడు ధర్మప్రబోధం చేశాడు. ఆ మాటలు వారు వినిపించుకోలేదు. అప్పుడు ఆయన నీతిశాస్త్రం బాగా తెలిసిన విదురుణ్ణి పిలిపించాడు. విదురుడు కౌరవుల కొలువు కూటానికి వచ్చాడు. అక్కడ ఉన్నవాళ్ల నుండి జరుగుతున్న సభా వ్యవహారమంతా తెలుసుకుని ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, పాండురాజు నీ తమ్ముడు కనుక ఆయన కుమారుల్ని రక్షించడం ధర్మము, న్యాయము. కురుకుల చూడామని మీరు ఇలా చేస్తే మీ వంశం శాశ్వత సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది. మీకు శత్రు విజయం లభ్యమవుతుంది. గోపాల శిరోమణి అయిన కృష్ణుని మనస్సుకు ప్రియం కలిగించినట్లు కూడా అవుతుంది.
వారి తండ్రి భాగం వారికి ఇవ్వు, నీ భాగం కొడుకులకు పంచి ఇవ్వు. ఈర్ష్య వదిలిపెట్టి ధర్మ మార్గంలో మనస్సు ప్రవేశపెట్టు, వంశాన్ని నిలబెట్టు. రాజా ధృతరాష్ట్ర, నా మాట పాటించు. నీ కొడుకు దుడుకుతనం విన్నప్పుడల్లా ఆ భీమసేనుడు కాలుతో తొక్కిన కాలసర్పంలాగా మండిపడతాడు. ఇదంతా నీకు ముందే చెప్పాను కదా. ఎలాగైనా సరే ఆ వాయుదేవుని కుమారుడు భీముడి చేతిలో నీ కుమారులకు చావు తప్పదు. అంతేకాదు మహారాజా, నీ కన్న కొడుకుల ప్రతాపాలు, ద్రోణాచార్య, భీష్మాచార్య, కృపాచార్యుల పటాటోపాలు, అంగరాజు కర్ణుడి అసందర్భ ప్రలాపాలు ఇవన్నీ నిజమే అని నీ మనస్సులో కాని నమ్ముతున్నావా? ఓ భూపాల, దయాసముద్రుడు అయిన ఈ శ్రీకృష్ణుడే పురుషోత్తముడు. ఈ పరమేశ్వరుని అనుగ్రహం వల్లే ఈ ప్రపంచం చరాచర జంతుజాలంతో సహా ప్రకాశిస్తూ ఉంది. బ్రహ్మదేవుడు, పరమశివుడు మొదలైన దేవతలు, మునిగణము అందరూ ఈ దేవుని దివ్యమైన అంశాల నుండి జన్మించినవారే. అనంతుడు, అచ్యుతుడు ఇతడే సుమా. ఓ ధృతరాష్ట్ర రాజోత్తమ, ఆ శ్రీకృష్ణుడు సామాన్యుడా? లోకాలు అన్నీ తనలోనే ఉంచుకున్నవాడు, మురుడు అనే రాక్షసుణ్ణి ముట్టుపెట్టినవాడు, సర్వశ్రేష్ఠుడును. ఆయనే చిలికాడుగా, బియ్యంకుడిగా, చుట్టంగా, ప్రబోధకుడిగా, ప్రభువుగా అతిశయించిన అనురాగంతో ఎల్లప్పుడూ పాండవులకు అండగా తోడ్పడుతూ ఉంటాడు. అలాంటి పాండవులను వేలెత్తి చూపడానికి ఎవరికైనా సాధ్యమవుతుందా? అందుకని నా మాట విని పాండవుల్ని బాధపెట్టకుండా వారి రాజ్యభాగాన్ని వారికి ఇచ్చేసి దేశాన్ని, వంశాన్ని, పుత్రుల్ని, బంధువుల్ని కాపాడు. అలా కాక పరమలోభి దుష్టుడు అయిన దుర్యోధనుని మాటలు విన్నావా? నీ నిర్లక్ష్యం కారణంగా కులనాశం, బంధునాశం జరిగి తీరుతుంది. ఇదెక్కడి రాజనీతి మహారాజా? ఒక్కడి కోసం వంశమంతా ధ్వంసం చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నావు. నా మాట విను, ఈ దుర్యోధనుడి మాట విడిచిపెట్టు. వంశమర్యాదను, దేశాన్ని, తేజస్సుని కాపాడు అని ఈ విధంగా విదురుడు నొక్కి చెప్పాడు. ఆ మాటలు విన్న దుర్యోధనుడు రోషావేశంతో వశం తప్పిపోయాడు. తన మిత్రుడు సూర్యుని కుమారుడు అయిన కర్ణుణ్ణి, మేనమామ శకునిని, తమ్ముడైన దుశ్శాసనుణ్ణి చూచి అహంకారంతో ఇలా అన్నాడు. దాసీపుత్రుణ్ణి తీసుకుని వచ్చి ఆసనమిచ్చి కూర్చోపెట్టారు. ఇటువంటి వాళ్లను ఈ సభకు ఎందుకు పిలిపించారు? కుదురుగా కూర్చొని పని రాకుండా పోయే అధిక ప్రసంగాలు చేస్తూ ఉన్నాడు. వెంటనే ఈ తుంటరిని మెడబట్టి గెంటివేయండి, తిక్క కుదురుతుంది. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.